సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త తీశారండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నీవు నీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలంటే, నీవు నీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలంటే దేవుడు కోరుకుంది ఏమిటి అని అంటే, కుటుంబ వ్యవస్థ చాలా ప్రాముఖ్యమైనది. ఆ కుటుంబ వ్యవస్థలోని ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలి అని దేవుడు కోరుకున్నారంటే వారు సంతోషముగా ఉండాలి. ఎలా ఉండాలండి? సంతోషముగా ఉండాలి. అందుకే ఇక్కడ చెబుతున్నారు చూడండి, యోహాను గారు రాసిన సువార్త పదిహేను అధ్యాయం పదకొండవ వచనం, మీ యందు నా సంతోషం ఉండవలననియు. మీ యందు ఏముండాలంట? మీ యందు నా సంతోషం. ఎవరు చెప్తున్న విషయం? యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుతున్నాను. నా సంతోషం ఎవరి సంతోషం? యేసుక్రీస్తు ప్రభువారు సంతోషం. అంటే ఆయన ఎలా ఉండాలి అంటే, ఆయన ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే మానవులు ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా క్రీస్తు మాట వినేవారిగా ఉండాలి. అంటే క్రీస్తు మాట వింటే క్రీస్తుకు ఏంటి ఆనందం. తండ్రి మాట పిల్లలు వింటే తండ్రికి ఆనందం. అలాగే దేవుని మాట ప్రతి ఒక్కరూ వింటే అది దేవునికి ఆనందం, సంతోషం. అలా చెబుతూ మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు, మీరు నన్ను సంతోష పెట్టాలి అంటే నా మాట వినాలి. తర్వాత మీరు ఎలా ఉండాలని అంటే మీరు ఎల్లప్పుడూ కూడా ఆనందముగా ఉం సంతోషముగా ఉండాలి. నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండాలి అని అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టు వినాలి. ఆయన్ని సంతోషపెట్టే వారిగా ఉండాలి. తర్వాత నీ కుటుంబం ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. నీ కుటుంబంలో క్రీస్తు ఉండాలి. క్రీస్తు నీ హృదయంలో ఉంటే, నీ కుటుంబంలో ఉంటే నీవు నీ కుటుంబం వర్ధిల్లుతుంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా గమనించుకోవాల్సిన విషయం ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో నా సంతోషం మీ అందు మీ అందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు చెప్పుచున్నాను. తర్వాత ఏమని చెబుతున్నారంటే, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమింప ప్రేమించవలననుటయే నా ఆజ్ఞ. ఆయన ఆజ్ఞ ఏంటంటే ఒకరికొకరు ప్రేమించుకో ప్రేమించాలి. అలా ప్రేమించాలి. కుటుంబంలో ఏం కావాలనంటే ప్రేమ కావాలి. కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలనే దేవుడు కోరుకున్నాడు. కానీ ఈ రోజున ఆ కుటుంబంలోనే సంతోషం ఆనందంగా లేకుండా చేయాలనే అపవాది ముమ్మరంగా తిరుగుతుండు. ఇక్కడ ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగోండి మీరు ఎలా ఉండాలంటే మీ కుటుంబం నీవు ఎల్లప్పుడూ ఎలా ఉండాలంటే నీవు ఆనందంగా ఉండాలి, నీవు సంతోషంగా ఉండాలి, తర్వాత నీ కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి అని ఇక్కడ చెబుతున్నారు. అలా ఆనందంగా సంతోషంగా ఉంటే అది దేవునికి ఆనందం. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఏడ్చుకుంటూ దుఃఖపడుతూ ఉంటే అది దేవునికి ఆనందం కాదు. నువ్వు ఆ బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటే సాతాను వాడు ఆనందిస్తాడు.
నువ్వు సంతోషంగా ఉంటే దేవుడు ఆనందిస్తాడు. అందుకని చెప్తున్నా ఫిలిప్పీ నాలుగు నాలుగు, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుతున్నా ఆనందించుడి. మీరు ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మీరు బహుగా ఫలించాలి, దేవునికి మహిమకరంగా దీవెనకరంగా నువ్వు జీవించాలి. క్రీస్తు మన హృదయంలో ఉన్నప్పుడు, మనం ఆయన మాట విన్నప్పుడు ఆయనకు ఆనందం. తర్వాత ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారంటే, మీ సంతోషం పరిపూర్ణం కావాలని ఈ సంగతులు మీతో చెప్తున్నారు. మీ సంతోషం ఎలా ఉండాలంటే పరిపూర్ణం కావాలి. అంటే మీరు ఎల్లప్పుడూ ఈ లోకంలో ఆనందంగా ఉండాలి, నా యందు ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలి అనని ఆయన చెబుతున్నారు. నీకు ఏదైనా ఒక బాధ కలిగిందంటే వెంటనే నువ్వు దేవునితో చెప్పుకో. క్రీస్తుకు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి చెప్పుకుంటే ఆయన మీ ప్రతి అవసరం తీరుస్తారు. ఫిలిప్పీయులు నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తానని చెబుతున్నారు. మీ ప్రతి అవసరం తీరుస్తారు. పిల్లలు సంతోషంగా ఉండాలని అంటే తల్లిదండ్రి ప్రార్థన చేయాలి. యోబు నిత్యము ఏం చేశారండి? పిల్లల నిమిత్తం దహన బలులు అర్పించిండు, వారు ఆనందంగా సంతోషంగా ఉండాలని. ఆ సందర్భంలో తర్వాత పరీక్ష వచ్చింది. తర్వాత ఆ పిల్లలు పోయినా మరలా ఆయనకు దేవుడు బహుమానాలను ఇచ్చిండు. తర్వాత తల్లి రేయి మొదటి జామున లేచి పిల్లల నిమిత్తం ప్రార్థన చేయాలి. ఎందుకంటే వారు మోర్చిల్లిపోకుండానట్లు ఏం చేయాలి? వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో చెప్పుకోవాలి. ఇదిగో ప్రభా, నా నువ్వు ఇచ్చిన బహుమానం, ఆ బహుమానం చుట్టూ నువ్వు కంచివేయి ప్రభా, కాపాడు ప్రభా, రక్షించు ప్రభా, కరుణించు ప్రభా అని ప్రార్థన చేయాలి. కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఎలా ఉండాలి అంటే ఆనందంగా ఉండాలి. అకుల ప్రిస్కిల్ల దేవుని ఆ ఒక సేవకునికి ఎలా అయితే సహకారంగా ఉన్నారో ఆ విధంగా సేవకునికి సహకారంగా ఉండాలి. నిత్యం కుటుంబంలో ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి. ఈ విధంగా జీవించాలి. మీ పరిపూ మీ సంతోషం పరిపూర్ణం అవ్వాలని నేను ఈ సంగతులు మీతో చెబుతున్నానని యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నారు. అంటే ఆయన ఈ సంగతులు చెప్పడానికి పైనుంచి ఏమి రాయబడి ఉన్నాయి? యోహాను సువార్త పదిహేను అధ్యాయం మొత్తం కూడా చదువుకొని వస్తే ఏడో వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అనని చెబుతున్నారు. మీరు బహుగా ఫలించాలి అనని చెబుతున్నారు. అలా మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు నా శిష్యులగుదురు అని చెబుతున్నారు. మీరు ఒకరిని ఒకరు ప్రేమించాలి అని చెబుతున్నారు. ఈ సంగతులన్నీ కూడా ఇంకా ఉన్నాయి. చాలా విషయం పైన చదువుకుంటూ వస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నానంటే మీ సంతోషం పరిపూర్ణం కావాలి. మనం ఆనందంగా సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకున్నారు. ఈ లోకంలో నువ్వు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. తర్వాత ఈ లోకం విడిచిన తర్వాత పరలోకంలో దేవునితో పాటు ఉండాలనే దేవుడు కోరుకున్నాడు.
నువ్వు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. అలా ఉండాలని అంటే నువ్వు ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి, ప్రవర్తన మంచిగా ఉండాలి. అప్పుడే నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. క్రీస్తు నీ హృదయంలో ఉండాలి. ఆయన సంతోషపరిచే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.